Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని అనుమల మండలం కొట్టాల చల్మారెడ్డి గూడెం గ్రామాలలో ఎండిన పంట పొలాలను పరిశీలించారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి, ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు నోముల భగత్ కుమార్, రామావత్ రవీంద్ర కుమార్, మాజీ corporation chairman Ramachandar Naik, Yadadri Bhuvanagiri ZP chairman Elimineti Sandeep Reddy.
ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేతగానితనం వల్ల రైతులు రోడ్డు మీద పడ్డారని, రాజకీయ లబ్ధి కోసం గేట్లు ఎత్తడం కాకుండా ప్రాజెక్టుల గేట్లు ఎత్తి రైతులని కాపాడాలని, పంట నష్టపోయిన ప్రతి ఎకరాకి 10,000 రూపాయల నష్టపరిహారం తక్షణమే చెల్లించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, ఫాక్స్ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కష్టాలు మొదలైనవి. సరే, దురదృష్టవశాత్తు కరువు కొంత కారణమైనప్పటికీ కూడా కరువు పరిస్థితులు వచ్చినప్పుడు రైతాంగాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వాల వద్దన కార్యాచరణ ఉండాలి. ఈ పరిస్థితి ఇవాళ మాత్రమే రాలేదు, ఈ గతంలో కూడా చాలాసార్లు వచ్చింది. గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కాలం కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి కాలం కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారి కాలం కావచ్చు, ఎవరి పరిపాలనలో ఈ సమస్యలు వచ్చినా కూడా ఆనాడు రైతాంగాన్ని గాలి కుదిలేసారు తప్ప రైతాంగం ఐక్యంగా ఉండరు కాబట్టి మేము పట్టించుకోకుండా ఏం కాదులేమన్న పద్ధతిలో ఆ రోజు వ్యవహరించారు. ప్రత్యేకించి తెలంగాణ రైతాంగానికి ఎన్నటి కరువు వచ్చినా, ఎన్నటి రాళ్ళవాన పడ్డా ఆ ప్రభుత్వాలు ఇప్పుడు పట్టించుకోలేదు. ఆంధ్రాలో తుఫాను వస్తే గగ్గోలు పెట్టిండ్రు, తెలంగాణ నుంచి నిధులు తీసుకుపోయినరు, అక్కడ మనుషుల్ని మనుషులుగా చూసిర్రు, అక్కడ రైతుల్ని రైతులుగా చూసిర్రు. కానీ తెలంగాణ ప్రాంత ప్రజల్ని, రైతాంగాన్ని ఎప్పుడు కూడా రైతులుగా ప్రజలుగా భావించలేము, ఓట్లేసే మిషన్లుగా తప్ప.
కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఏర్పడ్డ ప్రభుత్వం 10 సంవత్సరాలు రైతుల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంది. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ప్రభుత్వానికి ఎంత నష్టం వచ్చినా ఏం లేదు, రైతు మాత్రం రూపాయి నష్టపోవద్దు అని చెప్పి ప్రతి విషయంలో రైతులకు అండగా నిలబడింది కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ ఏ పరిస్థితిని అయితే మనం ఎదుర్కొంటున్నామో ఇటువంటి పరిస్థితి 2 సార్లు ఎదురైంది. ప్రారంభంలో 2014-15లో రైతులు ఇదే రకంగా ప్రకృతిపై నమ్మకం పెట్టుకొని నాట్లు పెట్టుకుంటే వానాకాలం వర్షాలు రాక కొంత ఇబ్బంది అయ్యి నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేనప్పటికి కూడా ఆ రోజు ఖమ్మం జిల్లాకు మంచినీళ్ళు తీసుకుపోవాల్సిన అవసరం ఏర్పడ్డది అన్నప్పుడు నేను రైతు నాయకులందరూ కూడా పిలిచి ఏంటి మీ పరిస్థితి అంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం చూస్తున్న పొలం ఏదైతే ఉందో ఇదే పద్ధతుల్లో సార్ మాకు ఇంకొక పంట అయితే ఒక్క నీళ్ళు అయితే ఒక్క తడి నీళ్ళు అయితే చాలు, మా పంట పండిపోతుంది, ఎకరానికి 20,000 పైన పెట్టుబడి పెట్టున్నాం, కష్టం చేసి ఉన్నాం, మీరు ఒక్క తడి నీళ్ళు ఇస్తే ఎకరానికి 40-50 వేల రూపాయలు మాకు ఆదాయం వస్తుంది, మేము బతికిపోతామని చెప్పి రైతులు చెప్పినప్పుడు నేను కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఆ రోజు చెప్పి ఈ పరిస్థితి ఉంది అన్నప్పుడు, సరే ప్రభుత్వంగా నిబంధనలు ఒప్పుకోవు, కానీ మీ పద్ధతిలో మీరు అవకాశం ఉంటే చేసుకొని రైతులను బతికించుకోండి అని వారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నేను చెప్పకూడదు కాబట్టి అని చెప్పి నేను కూడా రైతులను పిలిచి, ఎట్లాగో నేను ఖమ్మం మనిషిని తీసుకుపోతున్నాం, మీకు అనేక మార్గాలు తెలుసు, ఆ మార్గాల ద్వారా పంట పొలాలను కాపాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి, పరోక్షంగా నా సహకారం ఉంటుందని కూడా చెప్పి ఆ రకంగా దాదాపు ఆ రోజు 2 లక్షల ఎకరాల్లో పంటలు కాపాడి కోట్లాది రూపాయలు రైతులకు చేరేటట్టుగా చేసి కాపాడుకున్నాం ఆ రోజు. మళ్ళీ గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇదే పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ కూడా అదే పద్ధతుల్లో రైతాంగం అందరూ వచ్చి విజ్ఞప్తి చేస్తే, గతంలో 2015లో ఏదైతే మార్గం చేసినామో అదే మార్గంలో చేద్దాం, బతికించుకుందాం, తప్పకుండా రైతాంగాన్ని కాపాడుకుందామని చెప్పి మళ్ళీ 2 సార్లు నీళ్ళు ఇస్తే ఒక ఎకరం కూడా ఎండిపోకుండా ప్రతి రైతు కూడా పంట తీసుకున్నాడు. ఇవాళ గతంలో మేము ఇచ్చిన నాడు నాగార్జున సాగర్లో ఏ లెవెల్లో నీళ్ళు ఉండనో, ఎన్ని ఫీట్ల లెవెల్లో నీళ్ళు ఉండనో అంతకంటే ఇవాళ ఎక్కువనే ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు గతంలో ప్రభుత్వం ఏం చేసింది అని అడిగి ఉంటే, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది, నల్గొండ జిల్లాలో ఇక్కడ ఏం చేసిండు మంత్రి అని అడిగుంటే మీరు అధికారులు చెప్పేవాళ్ళు, ఈ పద్ధతుల్లో మేము మాకు ఆదేశాలు ఇచ్చిండ్రు, ఈ రకంగా మేము నీళ్ళు ఇచ్చినాం, పంటలో ప్రతి ఎకరం పంటను కాపాడుకున్నామని చెప్పేవాళ్ళు. కానీ అది సోయి లేదు. ఏమైనా ఎవరిని భయపెట్టేయాలి, ఏ మిల్లర్ను భయపెట్టేయాలి, ఏ క్రషర్ మెషిన్ భయపెట్టేయాలి, ఏ కాంట్రాక్టర్ని భయపెట్టేయాలి, ఓ రౌడీలాగా వీధి మామూలు వసూలు చేస్తున్నారు. గాదా మీద ఉంది సోయి, అందుకని దీని మీద లేదు.
మాట్లాడతలేదు, ఎందుకు స్పందిస్తలేదు? పైనేమో ముడుపులు, ఢిల్లీలో ముడుపులు కట్టి రావడానికి వసూలు చేయాలి, కింద వీళ్ళు ఎన్నికల ఖర్చుల కోసం వసూలు చేసుకోవాలి. ఇది మీరు చేస్తున్న పని. అందుకే మీరు రైతుల వైపు చూడటం లేదు. చూస్తే దెబ్బకున్న రైతులు పరామర్శిస్తే ఏమి ఇవ్వాల్సి వస్తుందో ప్రభుత్వం నుంచి అని. మేము బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నల్గొండ జిల్లా నుంచి దెబ్బతిన్న రైతులు ఎవరైతే ఉన్నారో, ఎండిపోయిన పొలాలు ఏవైతున్నాయో వెంటనే ఎన్యూమరేషన్ చేయాలి. రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చి మొత్తం ఎండిపోయిన భూములు పొలాలు ఏదైతే ఉన్నాయో నాటు పెట్టిన తర్వాత ఎండిపోయిన పొలాల వివరాలు తీసుకోవాలి. తప్పకుండా ప్రతి ఎకరానికి రైతుకు కనీసం 10,000 రూపాయలైనా మద్దతు ఇవ్వాలి, ధైర్యం చెప్పాలి వాళ్ళకు. వెంటనే రైతు బంధు కూడా మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇవ్వలేదో రైతు బంధు కూడా వెంటనే రిలీజ్ చేయాలి. రైతాంగానికి అందరినీ కూడా కాపాడుకోవడానికి వ్యవసాయ రంగం పైన విశ్వాసం పోకుండా ఉండడం కొరకు రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది, జిల్లా మంత్రుల పైన కూడా ఉంది. వెంటనే ఈ జిల్లా మంత్రులు ఇద్దరు కూడా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
సార్, సాగర్ రిపేర్లు కూడా చేయనియట్లేదు సార్. సాగర్ డ్యామేజ్ కవర్ కూడా పోనివ్వట్లేదు, అడ్డుకుంటా ఉన్నారు సార్.
మేము స్పష్టంగా చెప్పినాం, ఈ ప్రభుత్వం రాగానే కేంద్రానికి దాసోహం అని చెప్పింది, ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగిస్తుంది అన్నప్పుడు తప్పించుకొని దొంగదాడులు చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము ఇవ్వలే, పాత ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసిండ్రు. సాక్ష్యాలను నిరూపించిన తర్వాత అసెంబ్లీలోనే, సాక్షాత్తు అసెంబ్లీలోనే ఒప్పుకొని చెంపలేసుకొని మేము ఇవ్వం కేంద్రానికి అని చెప్పి చెప్పిండ్రు, కేఆర్ఎంబికి ఇవ్వము అని చెప్పిండ్రు. కానీ ఇప్పటికి కూడా నాగార్జున సాగర్ కేంద్రం కంట్రోల్లో ఉంది, ఇప్పటికి కూడా దాన్ని తీసుకురాలేకపోయినరు. ఇవాళ కాలువ కట్ట మీదకి పోయే దమ్ము లేదు, ఇరిగేషన్ మంత్రికి లేదు, ఈ జిల్లా మంత్రికి లేదు. నాగార్జున సాగర్ కాలువ కట్ట మీద బొమ్మని చూద్దాం. రిపేర్లకు పోవడానికి కూడా వాళ్ళ కాలు పట్టుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ వీళ్ళు. నాగార్జున సాగర్ని రిపేర్ చేయడానికి కేఆర్ఎంబి కాలు పట్టుకుంటే కూడా వీళ్ళకి అనుమతులు వచ్చే పరిస్థితి లేదు. గంతగా దాసోహం అన్నారు. కేంద్రంతో పెట్టుకుంటే మాకు ఎక్కడ పదవులు పోతాయో అన్న భయం కనబడుతుంది ముఖ్యమంత్రికి, మంత్రివర్గానికి. మొత్తం తెలంగాణ హక్కుల్ని తీసుకుపోయి కాలరాసి తీసుకుపోయి కేంద్రానికి దారదత్తం చేసిండ్రు. ఇంకొక వైపు తెలంగాణ పైసల్ని రైతు బంధు కొరకు కేసీఆర్ గారు ఆ రోజు రెడీ చేసి పెట్టిన డబ్బుల్ని కాంట్రాక్టులకు ఇచ్చి 7% కమిషన్లు తీసుకొని తీసుకుపోయి ఢిల్లీకి ముడుపులు కట్టే పనిలో ఉన్నారు. ఇది వాళ్ళ ఈ ప్రభుత్వం చేస్తున్న పని. రైతుల నోర్లు కొట్టి తీసుకుపోయి ఢిల్లీకి ముడుపులు ఇచ్చే పనిలో ఉన్నారు. మరి దీన్ని రైతులందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ రకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఎవరి కొరకు పనిచేస్తుంది, మన డబ్బులు ఏమైనాయి, మన డబ్బులు ఎక్కడికి పోయినాయి, కేసీఆర్ ఇచ్చే డబ్బులు వద్దని ఇప్పుడైతే 10 ఇస్తాడు, మేము రాగానే 15 ఇస్తా అని చెప్పి మోసం చేసి ఇవాళ అదే డబ్బులు కాంట్రాక్టర్లకు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఢిల్లీకి ముడుపులు కడుతున్నారు. తెలంగాణ డబ్బులు ఢిల్లీకే పోతున్నాయి, తెలంగాణ హక్కులు మొత్తం ఢిల్లీకే దారదత్తమైంది. మళ్ళీ తెలంగాణ బ్రతుకు పరాధీనమయ్యే పరిస్థితి తీసుకొచ్చిండ్రు వీళ్ళు. ఎప్పటికైనా కేసీఆర్ నాయకత్వమే శ్రీరామ రక్ష తప్ప తెలంగాణను మరి ఎవరు కూడా కాపాడలేరనే విషయం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. జాతీయ పార్టీలకు ఎప్పుడు కూడా తెలంగాణ పట్ల ప్రేమ లేదనే విషయం ఈ రెండు పార్టీల వైఖరి కూడా మనం నిరూపిస్తూ ఉంది. అందుకే రైతాంగం కూడా మేల్కోవాలి. ఎక్కడికక్కడ నిలదీయండి. మీ గ్రామాలకు వచ్చిన శాసన